నమస్తే బాబు గారు.
హ్మ్. చెప్పు.
సార్, మీ యొక్క అనుభవాలు, అభిరుచులు గురించి మాకు కొద్దిగా మా చి- చిన్నపిల్లలు నేటి తరానికి మీ అనుభవాలు కొద్దిగా చెప్పాలని మేము ఈ వీడియోకి చేయడం జరుగుతుంది సార్.
హ్మ్. హ్మ్.
ఏంటంటే అసలు మీ కాలంలో
హ్మ్.
అసలు సీఎం ఎవరు సార్ మీకు తెలిసి? సీఎం ఏ ఏ సీఎం తెలుసు? ఎన్టీఆర్ గారు తెలుసా, లేకపోతే రాజీవ్ గాంధీ గారు తెలుసా?
ఎ ఎన్‌టీఆరే మనకు తెలుసు.
ఎన్టీఆర్.
హ్మ్.
ఆయన పరిపాలన ఎలాగ ఉండేది సార్?
పరిపాలన అయినా పర్లేదు. ఎప్పుడు ప్రజలకి ఏదో ఒకటి చేయాలని ఒక ఆలోచనలో చేసేవారు.
చేసేవారు, మంచిగా ఉండేది.
హ్మ్. ప్రజ మంచిగా ఉండేది. ప్రజలు ఎక్కడ ఇబ్బంది పడకుండా ఉండాలని.
అలాంటి నాయకులు అనేది కొద్దిగా
ఆహ్, ఆహ్, బాగుండేదప్పుడు. ప్రజల కోసం ఆలోచించేవాళ్ళు ఎక్కువుండేది.
చదవగలరు.
హ్మ్. వాళ్ళు ఏదో ఒక అభివృద్ధి చేయాలి ఆళ్ళని.
ఉమ్.
వాళ్ళు తిండికి లోటు లేకుండా ఆళ్ళకి ఏదో ఒకటి అందుబాటులో ఉంచాలని ఒక ఆలోచన ఉండేది.
ఉమ్.
హ్మ్.
మీ ఊరు వాతావరణం ఎంత ఎ- ఎలా ఉండేది?
మా వాతావరణం ఇప్పటికి గూడా అప్పటికిప్పుడు వాతావరణం ఎప్పుడు బాగానే ఉండేది. అంటే ఆహ్, మే ఆహ్, అప్పుడు ఓన్లీ మిద్దెలిల్లు, ఆహ్, కమ్మలిల్లులు, మామూలు పూరిల్లుండేయి.
అంటే ఇప్పుడులాగా మేడలు మీ ఓ. ఉమ్. ఉమ్.
మేము మా చిన్నతనంలో ఆ ఇళ్ళమ్మటే ఆడుకోవడం, ఆహ్, ఏవేవో ఆటలు ఆడుకోవడం, చాలా వాతావరణం చాలా ఆనందంగా ఉండేది.
ఏ ఆటలు ఆడారు సార్ ఎక్కువగా?
గేసాటలని, గేసాటంటే ఒక యాభై దాకా లెక్కెడతాం. ఈ లోపల వాళ్ళందరూ దొంగ.
ఓహో, మంచి.
ఆ! ఆళ్ళు మళ్ళీ ఆళ్ళొచ్చేటప్పటికి ఆహ్, వీళ్ళందరినీ ఒక పది మంది ఉన్నామనుకో పది మంది పేర్లు చెప్పియాలి.
ఓహో.
చెప్పకపోతే మళ్ళీ ఆడు దొంగ. ఎవడొకడు వచ్చి ఈ పది మందిలో ఎవడో మనం ముట్టుకున్నాడు మళ్ళీ మొదటికి ఆడే దొంగ.
ఆహా. ఏ ఏ టైంలో ఏ టైంలో ఆడేవారు?
అలాగా స ఆహ్, మా ఆహ్, నైటు ఎనిమిది, తొమ్మిది.
మార్నింగా? రాత్రిపూట?
ఆ!
ఏ రాత్రిపూట ఆడేవారు ఇప్పుడు?
రాత్రిపూట సాయం మధ్యాహ్నం నుంచి. ఎప్పుడు ఉదయం నుండి సాయంకాలం ఆరు, ఏడు దాకా కాయకష్టాలు పొలం పని చేసేవాళ్ళం.
ఆహా. ఉదయం నుండి ఆ.
ఉదయం నాలుగు ఐదు గంటలకెళ్ళిపోయి కొంచెం చలిదనం కూడా మాకు పొలంలోకొచ్చేసాయి.
తె తెల్లవారు ఐదింటికి వెళ్ళి సాయంత్రం ఎనిమిది వరకు, ఏడు ఏడు వరకు.
ఆ! ఆ! ఏడు గంటల వరకు, ఏడేంటి ఏడు, ఎనిమిది దాకా పశువు గేదెలుండేయి.
ఓ. ఉమ్.
ఆటిలిని కాయడం అని, ఆటిలికి గడ్డిలు తేవడం అని పశువులకి.
ఓహో.
ఎక్కువ పశువులే అభివృద్ధి చేసేవాళ్ళం.
ఆహా.
ఆటిలి పాలు తీయడం అని, ఆ పాలు అమ్ముకోవడం అని, మనకి ఇంటికి ఎన్ని పాలు, ఒక లీటర్ పాలు, అర లీటర్ పాలు ఎన్ని కావాలని ఉంచుకోవడం, మిగతా అమ్మడం. ఎక్కువ ఇంట్లోనే ఉపయోగించేవాళ్ళం పాలు.
ఎక్కువ.
ఆ! మొత్తం ఇంట్లోనే వే ఆ!
ఉమ్. రాత్రిపూట ఆడుకుండేవారు.
కల్మషం లేని పాలు అలా తీసి తీసినట్టు ఇంటికల్లా ఉంచుకునేవాళ్ళం.
ఓహో, మంచి పాలు దొరికాయి, శ్రేష్టమైన పాలు దొరికాయి.
ఆ! ఆ! మంచి పాలు దొరికాయి. ఆ! శ్రేష్టమైన పాలు దొరికాయి.
ఇప్పుడు ప్యాకెట్ పాలు అయిపోయి శ్రేష్టమైన పాలు లేవు, శ్రేష్టమైన ఆరోగ్యం లేదు.
ఆ! హ్మ్. చాలా అసల మేమేది రూపాయి బయటెట్టి కొనేవాళ్ళం కాదు.
ఆ, ఆ,
అంతా మా సొంత కృషి, మేము సొంతంగా పండించుకుంటే తినేవాళ్ళం.
ప్రతిదీ పండించుకునేవారు.
పండించుకున్నదే తినేవాళ్ళం.
ఆ,
అసలు మేము బయటికెళ్ళి వంద రూపాయలు, వెయ్యి రూపాయలు ఎట్టుకెళ్ళి ఏమైనా తేవాలని ఉండదు. కనీసం ఏమైనా తేవాలంటే ఒక రూపాయి పెట్టుకుంటే మాకు ఎక్కువ లేదు. ఒక ఇరవై సంవత్సరాల బ్లాక్‌లోనే అలా ఉండేది.
ఆ,
హ్మ్. మా మా వయసులో అంటే నేను నలభై సంవత్సరాలు.
ఏదో యాభై అరవై సంవత్సరాల క్రితం వదిలేయండి.
హ్మ్.
మాకు తెలిసిన మా నలభై సంవత్సరాల్లోనే అంత ఈ ఇరవై సంవత్సరాలు ఇన్ని మార్పులు వచ్చాయి.
ఇన్ని మార్పులు, చాలా మార్పులు. అంటే మీకు ఏటి తెలుసు? రూపాయి తెలుసా? రూపాయి కన్నా
పావలాలు పది పైసలు ఐదు పైసలు కూడా తెలుసు.
ఐదు పైసలు నుండి తెలుసు బావగారికి.
ఐదు పైసలు కూడా తెలుసు.
ఆ! ఆ! ఐదు పైసలకి ఏమైనా వచ్చేదా మనకి?
పావలా
ఏమొచ్చేదప్పుడు?
అప్పుడు పకోడీ ఐదు ఐదు పైసలు ఇస్తే పకోడీ ఇచ్చేవాడు.
ఇప్పుడు ఐదు రూపాయలు పకోడీ ఇచ్చి ఇప్పుడు పది రూపాయలు పెట్టినా పకోడీ కూడా ఇవ్వట్లేదు. ఆ!
ఐదు రూపాయలు ఐదు పైసలు పకోడీ ఇచ్చేవాడు. ఐదు ఐదు పైసలకి ఎక్కడికైనా అసలు మాకు అప్పుడు ఎంత నటకే వాహనం రేట్లు అయితే సైకిలే నేను నటమే.
హ్మ్. హ్మ్. అవి ఆ! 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 చింతపిక్కలు కూడా ఏదో ఇచ్చి
చింతపిక్కలకి కాంబెక్కలు కొట్టుకునేవాళ్ళం, కాంబెక్కలు అమ్మేవాళ్ళం, ఇప్ప పిక్కలు అమ్మేవాళ్ళం, యాప పిక్కలు అమ్మేవాళ్ళం.
ఆ! ఆ! ఓహ్! ఓహో! ఓహో!
మొత్తం ఇప్పుడు మొత్తం అన్నీ ఉదయం లేచి తెల్లారి నాలుగింటికి వెళ్ళిపోయేవాళ్ళం.
ఇవేవి లేవు సార్ ఇప్పుడు. ఆ! తెల్లవారు నాలుగింటికి స్టార్ట్ అయ్యేది వర్క్. ఆ!
తెల్లారి నాలుగింటికి వెళ్ళిపోయి ఇప్ప పిక్కలు రాత్రిని ఏం కానీ పాములు ఏంటో ఏంటో తెలిసేది కాదు.
హ్మ్. చాలా ఎంజాయ్ చేస్తూ చాలా సరదాగా ఉండేవారు. ఆ!
ఆరోగ్యం కూడా చాలా సాధన. అసలు జ్వరం ఎలా ఉంటుందో తెలిసేది కాదు, ట్యాబ్లెట్లు ఏంటో తెలిసేది కాదు.
ఆ! హుహుహు.
ఏమైనా ఉంటే యాపాకులు దూసి చేసి చేసి తాగేవాళ్ళు.
వేపాకులు. ఇప్పుడు అసలు కొద్దిగా వాటర్‌లాంటి తాగండంటేనే ఎవరు కూడా పెద్దగా వే వేపాకు వేపాకులు యూజ్ చేయట్లేదు. చేదు చేదులు తాగేవారు. ఏ ఏ ఏజ్ వరకు చేదు అలా తాగి
మాకు దగ్గర పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాల దాకా, పదిహేను సంవత్సరాలు పదహారు సంవత్సరాల దాకా వ్యాపారం చేశాను.
వేప వేపాకు చేదు తాగేవారంట. చూడండి పదిహేను సంవత్సరాలు అంటే మనం అసలు పిల్లలకే చేదాకు పడడానికి పెద్ద ఇబ్బంది పడుతున్నాం, ఫీల్ అయితున్నాం. కానీ పదిహేను సంవత్సరాల వరకు అంతేగా సార్. మన అప్పుడు మన ఊరు ఎలా ఉండేది? ప- మొత్తం మేడలతో ఉండేదా లేకపోతే
అస్సలు ఎవరో వంద ఇల్లులో ఒక ఇల్లు కూడా పెంకుటిల్లు ఉండేవి, మేడలు కూడా కాదు, పెంకులు ఉండేవి.
పెం పెంకుటిల్లు ఉండేవి. ఉమ్, ఉమ్.
అంతేగాని మేడలు ఎక్కడ లేవు.
ఏసీలు గీసీలు ఏమి లేవు.
ఏసీగా కరెంటే సరిగ్గా ఉండేది కాదు. దీపం బుడ్లే, దీపం బుడ్లే.
కరెంటే లే. ఆ, అందరూ దీపం బుడ్డితో జీవించేవారు.
కిరస
ఇప్పుడు చాలా చాలా గొప్ప వాళ్ళు. ఇప్పుడు ఈయన చాలా పెద్ద పొజిషన్లో ఉన్నారన్నమాట.
ఎన్టీ రామారావు కిరసన ఎందుకు ఇచ్చాడంటే ఆ దీపం బుడ్లు వెలిగించుకుంటా ఇచ్చాడు కిరసన.
చూడండి, దీపం బుడ్లు వెలిగి కిరసన ఇచ్చేవారు. అసలు కిరోసిన్ అనేది ఇప్పుడు తెలియట్లేదు జనాలకి. ఆ, ఆ.
కిరసన ఎన్టీ రామారావు ఈ దీపం బుడ్లకి ఇచ్చేవాడు. దాన్ని ఒక బాటలో పెట్టుకొని ఆ బుడ్లో ఉదయం సాయంకాలం ఐదప్పుడు వేసుకుని ఆ నైట్కి వెలిగించుకొని పది ప తొమ్మిదింటి దాకా ఉంటాం.
కిరోసిన్. ఉమ్.
టీవీలు లేవు, ఏమీ లేవు.
టీవీ కూడా ఉండేది కాదు.
ఎవరు
అది ఎలా ఎంజాయ్ చేశారు మరి ట్వంటీ ఫోర్ అవర్స్ ఆడుకోవడం సరదాగా?
ఆడుకోవడమే. కబడాటలు ఆడేవాళ్ళం, గేసాటలు ఆడేవాళ్ళం, దొంగాటలు ఆడేవాళ్ళం,
ఆ, ఆ. అబ్బా అబ్బా అబ్బా, ఆ. భలే ఎంజాయ్ చేశారు అయితే life అంతా.
అది సీతకోకలాట ఆడేవాళ్ళం.
ఓహో ఓహో.
ఎన్ని చాలా ఆటలు ఉండేవి.
చాలా ఆటలు.
పొలంకి వెళ్ళైనా గేదెలు తోలుకెళ్ళామనుకో, ఇక పొలం కూడా ఆటలే.
ఆ, ఆ. ఓకే.
గుంటలం కదా స
ఇప్పుడు మరి పిల్లలు ఎందుకు సార్ బయటికి రావట్లేదు? ఏంటి మరి పరిస్థితి? అప్పటికి ఇప్పుడు తేడా.
అసలు ఇప్పుడు పిల్లలు బయటకు పంపుతలేదు కదా ఎవరన్నా.
ఆ,
మా పిల్లలు బయటకు వెళ్తే పాడైపోతారని ఇంట్లోనే దాస్తున్నారు.
ఉమ్.
సూర్యకిరణాలు తగలేస్తలేదు ఇప్పుడు మెయిన్.
ఆ!
ఇప్పుడు సూర్యకిరణాలు తగిలిస్తేనే ఆరోగ్యం బాగుంటుంది.
అవును.
అది ఎవడో తగలెత్తలేదు.
కష్టపడనివ్వట్లేదు.
కష్టపడిన అలా చెమటట్లేదు, ఆరోగ్యాలు పోతున్నాయి.
కష్టపడనివ్వకపోవడం వల్ల పిల్లలు ఆరోగ్యాలు పోవడం కాకుండా ఇప్పుడు పేరెంట్స్ ఏమాత్రం ఏ మా మాటన్నా కానీ ఆహ్, హ్యాండిల్ చేయలేకపోతున్నారు పరిస్థితిని.
ఏం- ఆ, చేయలేకపోతున్నారు, తట్టుకోలేకపోతున్నారు.
హ్మ్. అంతేనా?
సుఖంగా సుఖంగా పెంచేటప్పటికి వాడికి లోక జ్ఞానం తెలిసిపోయేటప్పుడు వాడు మాట్లాడేటప్పుడు వాడు కోపం వస్తుంది.
హ్మ్. హ్మ్.
వాడు తండ్రి అయినా తిరగకొడుతున్నాడు, లేదంటే వాడు నచ్చిన నిర్ణయం వాడు తీసుకుంటున్నాడు.
తీసుకుంటున్నారు.
ఆ,
అంటే ఓన్లీ పెంపకం ప్రాబ్లమ్ అంటారు.
పెంపకమే ప్రాబ్లం.
ఓకే.
ఆడి కష్టం అనేది తెలియనివ్వట్లేదు.
ఆ!
బయట గాలి అనేది ప్రపంచం అనేది ఆడికి తెలియట్లేదు.
హ్మ్.
ఆడు బయటికి వెళ్ళామంటే ఆడు ఎంజాయ్ చేయాలనుకుంటున్నాడు.
హ్మ్. హ్మ్.
ఆ, ఇప్పుడు బయటికి వెళ్ళామంటే నాన్న నువ్వు బండి వేసుకెళ్ళి అంటున్నాడు ఇప్పుడు.
హ్మ్.
అప్పుడు మాకు అలా కాదు, నడిచి వెళ్ళరా ఆ పిలిచాడు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్ళి ఫోన్లు లేవు, సైకిల్ లేవు.
ఆ! ఓహో!
సైకిల్ ఎవడు బాగా ఉన్నవాళ్ళు వంద ఇళ్ళు ఒక ఇంటికి ఉండేది.
గట్టిగా ధనవంతుడికి సైకిలుండేది.
ఆ, అప్- అప్పుడు ఎవరైతే స్కూల్ టీచర్లు ఇలా ఉంటారు చూడు, వాళ్ళ దగ్గర ఉండేది.
అవును. స్కూల్ టీచర్ దగ్గర సైకిలుండేది.
ఆ, మా ఊరికల్లా పెద్ద మాస్టర్ అని ఒక ఆయన ఉన్నాడు.
ఓహో!
వాళ్ళ ఇంటికాడ ఒక్కడు ఉండే టీవీ మా ఊరికల్లా.
హ్మ్.
మూడు వందల గడపలు మా ఊరు.
Very good. ఆ! ఆ!
మూడు వందల గడపలు ఒక్క దగ్గర ఉంది టీవీ.
హ్మ్.
ఉమ్.
హ్మ్. ఆ టీవీ దగ్గర అందరెళ్లి
అందరు వెళ్ళిపోయాం. సాయంకాలం గేదెలు కట్టేసేవాళ్ళం, పాలు తీసేవాళ్ళం, ఇంటికాడ కొంచెం చల్ల అలవ తినేసేవాళ్ళం.
ఆ! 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 హ్మ్. హ్మ్.
సాయంకాలం ఆరున్నర ఏడప్పుడు గింజన్నం తినేవాళ్ళం అలవతి కింద తినేసి ఊర్లోకి వెళ్ళిపోవడమే.
ఇప్పుడసలు ఆహా! ఆహాహా! ఇప్పుడు పిల్లల దగ్గర ప్రతి ఒక్కరి దగ్గర మొబైల్ అనేది నీడ్ అయిపోయింది. అప్పుడు మరి ఏంటి సార్?
అసలు ఏటి లేవు అప్పుడు, ఫుల్ జీరో.
ఆ! ఇప్పుడు మరి ఏంటి సార్ పిల్లల పరిస్థితి ఏంటి? ఎలా ఉంది? మీరే మీ ఆలోచన ప్రకారం అయితే పిల్లలకు మొబైల్ ఇవన్నీ ఇచ్చి పాడు చేస్తున్నారా పేరెంట్స్?
పాడు చేసినట్టు మనమే పాడు చేసినట్టు.
హ్మ్.
వాళ్ళు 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 స్థాయికి వచ్చి వాడు లోక జ్ఞానం తెలిసేదాకా వాడి మొబైల్ ఇవ్వకూడదు ఏ పిల్లడికి కూడా.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
ఆడు ప ఆడు డిగ్రీ చదువు అయిపోయిన తర్వాత ఇవ్వాలి.
డిగ్రీ చదివి
ఆ, ఆడు ఏదైనా జాబ్కి పర్లేదు, ఈడేదో జాబ్కి అవుతున్నాడంటే ఆన్లైన్ క్లాసులు అంటున్నారు కానీ అవన్నీ ఉట్టియే.
ఆ! ఆ!
ఆన్లైన్ లేదు, ఆన్లైన్ ఆడికి ఆన్లైన్ క్లాసులు చల్లకొని ఇస్తే ఆడు వేరే వాళ్ళు మెసేజ్ పెడుతున్నాడు.
మెసేజ్ పాడైపోతుంది.
ఈరోజు ఈరోజు నైట్ ప పది పదకొండింటి దాకా మేము వినాయక దగ్గర ఉంటే ఆడు పన్నెండింటి దాకా, పదిహేను సంవత్సరాల కుర్రాడే పన్నెండు గంటప్పుడు మాట్లాడుతున్నాడు.
ఇండైరెక్ట్‌గా పాడైపోతుంది. చూడండి. అప్పుడు ఎన్నింటికి పడుకుండేది సార్ అప్పుడు?
అప్పుడు తొమ్మిదింటికి పదింటికి తొమ్మిదింటికి పడుకుండిపోయేవాళ్ళం.
తొమ్మిదింటికి జనరల్‌గా పే ఈ వీళ్ళ లైఫ్‌లో పడుకుంటే, ఇప్పుడు పన్నెండు వరకు చిన్న పిల్లలు పన్నెండు చాలా ఇంపార్టెంట్ విషయం చెప్పారు బావగారు. పన్నెండు సంవత్సరాల వయసు గల వ్యక్తి పన్నెండింటికి పడుకుంటండ్రు రాత్రిపూట మొబైల్‌తో. అది గుర్తు చేసుకోండి.
పన్నెండు గంటలకు ఇంకోళ్ళతో మాటలు కూడా ఆడుతున్నాడు.
హ్మ్. మాటలు కూడా వేరే పిల్లలు
పన్నెండు గంటలకు అవతల ఎవరు ఎలా వాళ్ళు ఎలాంటి వాళ్ళు అయితే మాట్లాడుతున్నారు.
అవునవును.
ఆ, పన్నె ఆ, పన్నెండు గంటలకు మా మందిరం మా మందిరం ఉంది అంటే రామ్ మందిరం.
పిల్లలందరూ అలాగే తయారవుతున్నారు. అవతల పిల్లల దగ్గర కూడా మొబైల్ ఉంటుంది. హ్మ్.
రామ్ మందిరం చుట్టూరు నైట్ పన్నెండు గంటల దాకా అలాగే మొబైల్తోనే ఉంటారు కుర్రోళ్ళు.
ఆ! మొబైల్‌తోని.
ఉమ్.
చూడండి ఎంత నేచర్ అనేది ఎంత పాడైపోయిందో.
మరి వాడు ఎలా చదువు వస్తుంది వాడికి?
మీరు దీన్ని ఆహ్, స యూజర్స్ దీన్ని ఈ- ఈ ప్రతి ఒక్కరు వాల్యుబుల్ థింగ్స్ని కూడా గుర్తుపెట్టుకుని ఇప్పటికైనా కొద్దిగా చేంజ్ అవుతారని అందరూ పేరెంట్స్ కూడా, పేరెంట్స్ లోపం కూడా చాలా ఉందని బాగా చెప్తున్నారు.
బాగా ముందు పేరెంట్సే తీసుకోవాలి. పేరెంట్స్దే బాధ్యత.
పేరెంట్స్ జా జాగ్రత్త తీసుకోవాలి. మొబైల్ అందుబాటులో పిల్లలకి పెట్టవద్దు. అది ఆన్లైన్ క్లాసులు అయితే వాళ్ళకి మీ దగ్గరుండి చెప్పించండి, లేదనుకుంటే మీ ముందే కూర్చోబెట్టి చేయించండి.
అంతే.
అంతేగాని వాళ్ళకి ఇండివిజువల్ మొబైల్ ఇవ్వద్దు అనేది బావగారు రిక్వెస్ట్ అనమాట. ఈ నేచర్ అయితే బావగారు మీరు ఏ ఏ పొజిషన్, మీకు చిన్నప్పుడు ఏ పొజిషన్ ఉండేది ఫుడ్ విషయంలో, ఏం తినేవారు అసలు యాక్చువల్లీ?
స్టార్టింగ్ మే నాకు ప తొమ్మిది సంవత్సరాలు, ఎనిమిది నా వయసు పది సంవత్సరాల్లో నాకు మేము చదువుకోలేదు.
రైస్ ఉండేదా లేకపోతే ఇంకేమైనా మీకు తెలిసి? ఉమ్,
మా నాన్నగారు కొంచెం ఆర్థిక పరిస్థితుల వల్ల మేము చదువుకోలేదు.
ఉమ్, ఉమ్.
అన్నయ్య చదివేవాడు, అక్క నేను వ్యవసాయమే చేసేవాళ్ళం. పది సంవత్సరాల నుంచి వ్యవసాయమే.
ఓకే.
అప్పుడు జొన్నలు జొన్నలు పండించేవాళ్ళం.
జొన్నలు. ఓహో.
జొన్నలు పండించి జొన్నల్లో మాకు చెప్పాను కదా గేదెలు ఆవులు ఉండేవి కాబట్టి ఆ పాలు వేసుకొని తా వేసుకొని తినేవాళ్ళం.
ఆ. జొన్న అన్నం తినేవారు.
జొన్న జొన్న అన్నంలో పాలు కాసిన పాలు వేసుకొని తినేవాళ్ళం.
ఉమ్, ఉమ్.
లేదు మజ్జిగ, ప్రతి ఇంట్లో కూడా పెద్ద తప్ప మజ్జిగ ఉండేది.
అవును, మజ్జిగ ఉండేది, తినేవారు.
ఆ మజ్జిగ వేసుకొని తినేవాళ్ళం. అలాగా ఏదో ఒక పూట అదైతే ఒక పూట అంబలి, సోడు సోలు పండించేవాళ్ళం.
ఉమ్, ఉమ్. అవును.
సోలు అంబలి తినేవాళ్ళం.
ఉమ్.
అన్నం చాలా అరుదు.
ఓకే.
అన్న ఊరన్నం అంటే పెద్దగా దొరికేది కాదు అప్పుడు.
దొరికేది.
అంబలి జొన్న అన్నం ఏదో పూట అన్నం అంటే కొంచెం గింజ తింటా.
చూసావా, అంత ఆరోగ్యమైన ఫుడ్డే. ఇప్పుడు అసలు అది- ఆ ఫుడ్ అనేది ఎవరికి తెలియట్లేదు అసలు. రైస్ తప్పితే రైస్లో ఏం లేదనే విషయం ఆ, మనకి ఇప్పుడు తెలుస్తుంది. ఇప్పుడు కూడా మన ఆ, సారు ఒకసారి బండి ఎక్కారంటే మూడు వందల కిలోమీటర్ ఏకదాటి కొట్టే శక్తి ఉందన్నమాట. అంటే అంత స్ట్రాంగ్ ఉన్నారు అప్పుడు తిండే మనిషి. ఇప్పుడు కూడా ఈయన బండి ఎక్కారంటే తెల్లవారు వెళ్ళారంటే నైట్ పదకొండు వరకు వచ్చిన మనిషికి ఆ, అలసట అనేది లేదనమాట. అంత ఆరోగ్యమైన ఫుడ్ అనమాట. అందుకే అప్పుడు తిన్నారు కాబట్టి అసలు మనం జొన్న కానీ ఈ సోలు కానీ ఇవన్నీ మనకు అసలు తెలియదు.
సోలు
సో ఇవి కంపల్సరీ తినండి అనేది బావగారు చెప్తున్నారు అనమాట.
తినాలి, అది తింటే చాలా ఆరోగ్యం మంచిది. ఇప్పుడు ఆ ఫుడ్ లేకపోవడం వలనే ప్రతి ఒక్కడి బీపీ అని షుగర్ అని, ఇంక మేము కూడా మాకు ఎందుకు ఈ బండి ఇచ్చాడు మేము సుఖపడిపోయాం అనుకుంటున్నాం. ఇప్పుడు ఇప్పుడు సైకిల్ తొక్కలేకపోతున్నాం.
సైకిల్.
అప్పుడు బొబ్బులు నడిచి వచ్చేవాళ్ళం, పదిహేను కిలోమీటర్లు నడిచి వచ్చేవాళ్ళం.
ఆ బొబ్బులు ఏ రకంగా వచ్చేవారు సినిమాకి?
నడిచి వచ్చేవాళ్ళం సినిమా నడిసే అర్ధరాత్రి పదహారు కిలోమీటర్లు.
నడిచి ఎన్ని కిలోమీటర్లు? ఇప్పుడు పదహారు కిలోమీటర్లు ఒక సినిమాకి నడిచి వచ్చేవారు. ఇప్పుడు ఒక కిలోమీటర్ మనం సోపు కొనడానికి వెళ్ళట్లేదు. గుర్తు చేసుకోండి, అంత ఫిజికల్ స్ట్రాంగ్ ఉండేవారు అప్పుడు.
పదహారు ఇటు నుండి అటు నుండి రెండు పక్కల ముప్పై రెండు కిలోమీటర్లు నడిచేవాళ్ళు.
రెండు పక్కల ముప్పై రెండు కిలోమీటర్లు రాత్రిపూట నడిచేవారు.
నడిచి సినిమా చూసి వెళ్ళేవాళ్ళం.
ఆ, ఆ. ఉమ్, ఉమ్.
ఏట్లు ఏట్లు ఎంత నీరు వచ్చినా నీళ్ళలో దిగిపోయేవాళ్ళం.
ఓహో, అయితే అంత నేచురల్గా ఉండేది అసలు అప్డేట్ అనేది అసలు లేదు.
బాగా అసలు అసలు ఆ ఒళ్ళు అలసట అంటే తెలీదు.
ఉమ్, ఉమ్, హ్యాపీగా ఉండేది జీవితం.
మా చాలా హ్యాపీగా ఉండేది.
ఇప్పుడు అడ్వాన్స్డ్గా వచ్చి మనిషి హ్యాపీగా ఉంటుందా?
లేదు, హ్యాపీనెస్ అనేది లేదు.
డబ్బు చాలా కావాల్సినంత ఉంది కదా.
ఉండనే అందులో సుఖం లేదు. దానివల్ల అనారోగ్యాలు పడు సుఖం కోరుకుంటున్నాడు. డబ్బు ఉన్న వల్ల
వినండి, ప్రతి మనిషి డబ్బు ఉంటే హ్యాపీగా ఉంటుంది అనుకుంటున్నారు బావగారు.
డబ్బులో సుఖం లేదు. నేను కూలి చేసుకున్నప్పుడు హ్యాపీగా ఉన్నాను. ఈరోజు డబ్బులు సంపాదించి చాలా యాతన పడుతున్నాను. ఇంటి పట్టు చేరకుండా తిరుగుతున్నాను ఈరోజు.
తిరుగుతుంది
అదే అప్పుడు డబ్బులు లేనప్పుడు ఎప్పుడు ఇంటికాడే ఉండేవారు, హ్యాపీగా ఉండేది.
హ్యాపీగా మన ఫుడ్ మనం హ్యాపీ.
అసలు రెండో ఆలోచన ఉండేది కాదు, ఎవరితో టెన్షన్ ఉండేది, ఎవరితో నా పని ఉండేది కాదు అనమాట. నా రాజ్యం నాది అన్నట్టు ఉండేది. ఇప్పుడు అలా కాదు, ఒకడు ఒకడి దగ్గర పాలేరుతనంగా ఉన్నట్టు ఉంది ఇప్పుడు.
అవును అవును.
అంత డబ్బులో అంత కష్టాలు వచ్చాయి అనమాట. డబ్బు వల్ల కష్టం వస్తుందని సుఖం లేదు.
వీళ్ళు వీళ్ళు ఇంకా గొప్పతనం ఏంటంటే మంచి విషయం మీకు చెప్తున్నాను ఈ యూజర్స్కి. ఈయన ఫస్ట్ ఏ క్లాస్ చదివారు బాబు?
ఒకటో తరగతి చదివా,
ఒకటో తరగతి రెండో తరగతి చదివారు. అంటే ఆయన కొద్ది చదువు అనేది జ్ఞానం ఉంది. దాంతో ఇప్పుడు ఒక బిజినెస్ మ్యాన్ ఆయన, ఒక బిజినెస్ మ్యాన్. ఒక రో రోజుకి ఒక పది టన్నులు ఫిషింగ్ అనేది సేల్ చేయగలిగే వ్యక్తి అనమాట. సో ఆ స్థాయికి చిన్న చిన్నప్పుడు మీకు ఇంత ఆస్తి పాస్తులు కానీ జీరో
ఏమి లేదు అప్పుడు, జీరో. వంటకి ఇల్లు కూడా మా నాన్నగారు వేరే వాళ్ళకి అమ్మిస్తే మా తాతయ్య గారు ఉండి ఆ ఇల్లు కూడా పిల్లలు లేకపోతే బాగోదని పెద్దల దగ్గర తిరిగి ఆ ఇల్లు నిలబెట్టాడు అంతే.
ఇల్లు నిలబెట్టారు. ఇప్పుడు అలాంటి ఇల్లులు నాలుగైనా కొనే శక్తి కానీ సామర్థ్యం కానీ బాగా సంపాదించారు అన్నమాట. అంత ఒక మనిషి తలుచుకుంటే ఎంత క్యాపబిలిటీ ఉంటుంది అనేది బాగా చూసి మనం చాలా నేర్చుకోవాలి. ఆయన అసలు చదువుకోలేదు జనరల్గా చెప్పాలంటే, నిజంగా వన్ టూ అవర్స్ అంటే చదివలేనిది. ఇప్పుడు హిందీ మాట్లాడుతూ ప్రతి ఒక్కరిని హ్యాండిల్ చేయగలరు. హిందీలో బిజినెస్ ఇతర రాష్ట్రాలకు చేసే వ్యక్తి అనమాట. ఈయన నార్మల్ వ్యక్తి కాదు. అందుకోసం మీ ముందుకు తీసుకొచ్చాను ఈ రకంగా. అంతేకాకుండా ఇప్పుడు మొక్కలు మనకి పర్యావరణం చాలా వే వేడి కలుగుతుంది సార్.
అవును,
లాస్ట్ సమ్మర్ ఎలా ఉంది? వేడి గట్టిగా ఉంది.
బాగా ఇప్పటికి ఉంది, ఈ రోజుకు ఉంది.
మీ పూర్వ విషయంలో ఇంత వేడిని మీరు ఎప్పుడు
అసలు వేడి అసలు మాకు ఊడు చెమటాడుతాం మాకు తెలిసేది కాదు. అసలు వాతావరణం చాలా అనుకూలంగా ఉండేది అప్పుడు.
ఎక్కడికి వెళ్ళే చెట్లు ఉండేవి,
చెట్లు ఉండేవి చాలా, అసలు ఈ పొల్యూషన్ ఉండేది కాదు.
పొల్యూషన్ ఉండేది.
పొల్యూషన్ ఏంటంటే వాహనాలు ఎక్కువైపోయాయి. వీటి ఎక్కడ తయారైందంటే ప్రతి ఇంటి కూడా ఈ రోజున రెండు మూడు బళ్ళు, కార్లు, లారీలు.
ఓ ప్రతి ఒక్కరి దగ్గర వాహనం. అసలు సైకిల్ ఉండడమే ఎక్కువ అలాంటి సైకిల్ ఉండడం ఎక్కువ అలాంటి పొజిషన్ నుండి ఇప్పుడు సైకిలే లేదు, మిగతా వెహికల్స్ అన్నీ వచ్చాయి అంటారు.
సైకిల్ లేదు, సైకిల్ జీరో లేదు. ప్రపంచం ఏంటంటే అదే డబ్బు పెరుగు డబ్బు పెరిగేటప్పుడు పొల్యూషన్ వచ్చి వేడి ఎక్కువ అయిపోయింది.
మొత్తం పొల్యూషన్ అయిపోతుంది. మా రిక్వెస్ట్ ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఏ ఫంక్షన్ చేసుకున్నా కానీ అందులో టెన్ పర్సెంట్ మొక్కలు ఆ ఊరికి, బయట వాళ్ళకి ఇవ్వద్దు, ఆ ఊరికి సంబంధించి ఆ పంచాయతీలో మొక్కలు నాటించమని మా రిక్వెస్ట్గా మేము ఈ ఈ కార్యక్రమం చేయడానికి దానికోసం అన్నమాట. పొల్యూషన్ తగ్గించాలి, వేడిని తగ్గించాలంటే పర్యావరణం కాపాడాలి. మన పర్యావరణం కాపాడితే మన పిల్లలు మనం కాపాడుకున్నట్టే.
అవును. కాపాడుకున్నాం.
అందుకనే మేము
ఆరోగ్యం ముందు కాపాడుకుంటే అన్నీ కాపాడుకున్నాడు.
దానికి మీరు ఏమంటారు సార్? సపోర్ట్గా నిలబడతారంటారా?
సపోర్ట్గా నిలబడతాం, సపోర్ట్ చేస్తాం కూడా దానికి.
అదే సార్.
ఎందుకంటే పది మంది మంచి కోసం ఏదో చేయాలి.
మనం లక్ష రూపాయలు దానం చేసినా కానీ పది మొక్కలు నాటినంత తరతరాలకి ఇది ఆక్సిజన్ ఇస్తుంది సార్.
ఉంట ఉంటుంది అది చేయడం మంచిది, చేయండి.
అందుకని
దానికి మాకు మా సహకారం వరకు మేము సహకరిస్తాం.
thank you thank you sir, thank you very much. మీ అనుభవాలు మాకు ఇచ్చినందుకు చాలా కృతజ్ఞత ఉన్నాను సార్.
Okay.
Thank you.